హలో వీవర్స్, ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ ఏంటో తెలుసా? పూరీల్లోకి, చపాతీలోకి, పరోటాల్లోకి, పుల్కాల్లోకి అద్దరిపోయే పూరీ కుర్మా అనమాట. ఎంత బాగుంటుందో మాటల్లో చెప్పలేను. చాలా సింపుల్గా ఈజీగా చేసేయచ్చు అనమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ రెసిపీ ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా మనం మీడియం సైజులో ఉన్న 2 బంగాళాదుంపలు తీసుకొని బాగా శుభ్రం చేసుకున్న తర్వాత మీడియం సైజులో కట్ చేసుకొని 2 విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకుందాం. పైన తొక్క తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా మనం మ్యాష్ చేసుకుందాం. తరువాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక తాలింపు గింజలు, 6-7 పచ్చిమిర్చి చీలికలు, కొద్దిగా కరివేపాకు, సన్నగా తరిగిన 2 మీడియం సైజులో తీసుకున్న ఉల్లిగడ్డ తరుగు వేసుకొని మంచిగా రంగు మారేంత వరకు మీడియం ఫ్లేమ్లో వేయించుకుందాం. తర్వాత మనం అందులోకి మ్యాష్ చేసుకున్న బంగాళాదుంప ముక్కలు, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, సరిపడంత సాల్ట్, పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఒక 3 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో వేయించుకుందాం. ఇలా చక్కగా వేగిన తర్వాత ఇప్పుడు మనం అందులోకి 1.5 కప్పు వాటర్ అందులోకి పోసుకొని 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో చక్కగా ఉడికించుకుందాం. ఇప్పుడు మనం ఒక చిన్న కప్పు తీసుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ శనగపిండి అందులోకి వేసుకొని మునిగేంత వరకు నీళ్లు పోసుకొని ఇలా ఉండలు లేకుండా కలుపుకుందాం. చూస్తున్నారు కదా ఇలా. తరువాత మనం ఇప్పుడు ఉడుకుతున్న ఈ బంగాళదుంప మిశ్రమంలోకి ఈ కలుపుకున్న శనగపిండి మిశ్రమాన్ని అందులోకి వేసుకొని మరో 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుందాం. ఎంత బాగుంటుందో మాటల్లో చెప్పలేను. చాలా ఈజీగా సింపుల్గా చకచక చేసేయచ్చు అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, 5 నిమిషాలు చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం చివరిగా కొద్దిగా కొత్తిమీర వేసుకొని వేడి వేడి పూరీల్లోకి, చపాతీల్లోకి, రోటీల్లోకి సర్వ్ చేసుకుందాం. ఇంకెందుకు ఆలస్యం, నేను చూపించిన ఈ రెసిపీని మీరు కూడా చకచక చేసేయండి. మరి ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.